నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఎండి వస్తువులు వాడుతూ ఉంటాం, అలాగే కాళ్ళకు పట్టీలు కూడా పెట్టుకుంటూ ఉంటాం. మరి నల్లబడుతూ ఉంటాయి. ఎండి వస్తువులు వాడకంలో ఉంటే నల్లబడిపోతూ ఉంటాయి. కానీ భద్రపరచుకోవటం ఎలాగా అనేది కూడా నేను చెప్పడం జరిగింది. మళ్ళీ నేను మరొక వీడియోలో చెబుతాను. కానీ నల్లబడినవి ఇలా తెల్లగా చేసుకోవడం ఎలాగా అని మీకు నేను చెబుతాను. ఎందుకనంటే మనం మెరుగు పెట్టించుకోవటం, మళ్ళా మనం కొనుక్కున్న దగ్గరికి వెళ్ళి, కంసాలు చేసేవారి దగ్గరికి వెళ్ళి మన ఇంట్లో వాడుకునే వస్తువులు కానీ, ఇలా కాళ్ళకు పెట్టుకునే పట్టీలు కానీ మరి మనం మెరుగు పెట్టించుకోవటం జరుగుతుంది. మరి మెరుగు పెట్టించుకోనాకి వెళ్తే చాలా రేట్ అవుతుందండి. అయితే మళ్ళా మన నల్లబడుతూ ఉంటాయి, మళ్ళీ పెట్టించుకుంటూ ఉండాలి. నేనైతే ఏం చేస్తాను అంటే కొంచెం సర్ఫ్ వేసి మనం బట్టలు వాష్ చేసుకుంటాం కదా, వేసి చక్కగా నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టి ఉడికించినట్టు చాలాసేపు ఉడికిస్తాను. ఆ మురికి అనేది దిగిపోయి కొంచెం తెలుపు వస్తాయి. పెద్ద తెలుపు వచ్చేయవు కానీ మట్టి అనేది పోయి బాగానే ఉంటాయి. నేనైతే అలానే చేసుకుంటాను, అస్తమానం మెరుగు పెట్టించలేక. ఇప్పుడు మరి ఈ పట్టి చూసారా ఎంత బాగా మెరుగొచ్చిందో, ఇది బాగా మెరుస్తుంది కదా. మరి ఈ పట్టా కూడా ఇలాగే రావాలంటే ఏం చేసామో చెబుతా మీకు. ఇది పీతాంబరి వారిది ఇదండి. ఒక ఇలా ఎండు వస్తువులకు మాత్రమే వాడమని చెప్పింది. మాకు ఏ ప్రమోషను కాదు సుమండి, మేము ఉపయోగిస్తున్నాం, మాకు ఉపయోగపడుతుంది కాబట్టి మీకు కూడా ఉపయోగించుకుంటారు కదా అని చెప్పడం జరుగుతుంది. ఇది చక్కగా ఇలా వేసి మా పాప ఇందులో కొంచెం వాటర్ వేసి ఈ పట్టి వేసింది. వేస్తే చక్కగా ఒక్క 2 నిమిషాలు. ఇప్పుడు ఈ పట్టా కూడా వేసి ఇది కొంచెం ఇందులో వేసి చూపిస్తాను మీకు ఎలాగనేది. మీకు ఇంత తెల్లగా వస్తుంది అనేది మీకు తెలుస్తుంది చక్కగా. చూసారు కదా, మనం మెరుగు పెట్టుకున్నట్లుగానే వచ్చింది, మెరుగు పెట్టించినట్లుగా. దీనికి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇది కూడా మనం ఇలా వేద్దాం. అంటే కొంచెం వాటర్ వేసింది. ఇదిగోనండి బాటిల్ ఇది. చక్కగా ఇలాంటిది ఒకటి తెచ్చుకుంటే మనకి పూజ దగ్గర సామాన్లు ఉంటాయి కదా ఏకాత్రలో, అవి కూడా ఇలానే దీంతో క్లీనింగ్ చేసేసుకోవచ్చు, పంచిపాత్ర కానీ. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు ఇది చేసే విధానం చూపిస్తుంది. ఇదిగోనండి, అదిగో అంతే. అంటే ముందు వేసి 2 సుక్కలలాగా కొంచెం వాటర్ వేసి అప్పుడు ఈ పట్ట వేయడం జరిగింది. అందుకే ఇది ఇంత బాగా వచ్చింది. ఒక రెండే రెండు నిమిషాలు. ఇప్పుడు ఈ పట్ట వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పట్ట కూడా ఇలా రావాలి కదా. నేను క్లిక్ చేయకుండా వీడియో తీస్తున్నాను చూడండి. ఎందుకంటే అది ఒక డబ్బా తెచ్చుకున్నారనుకోండి, చాలా మాటలు చేసుకోవచ్చు, మనం చాలా వస్తువులు చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఉపయోగపడేది మీకు ఉపయోగపడాలని చెప్పడం జరుగుతుందండి. చక్కగా చూడండి, ఇదిగో ఇక్కడ ఉంది కదా, ఇలాగ వచ్చేస్తుంది అని.
అంటే ఇది వాడే ఉండొచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొందరికి తెలియకపోవచ్చు. అందుకు తెలియని వారికి తెలుసుకుని చక్కగా ఇలా చేసుకుంటారు కదా అని చెప్పడం జరుగుతుంది. మనం మెరుగు పెట్టించినాక ఇచ్చేయమనుకోండి, మళ్ళా రమ్మంటాడు, వెళ్తాం, చాలా డబ్బులు కూడా తీసుకుంటారు. మనం ఇలా మెరుగు పెట్టించినప్పుడల్లా ఎండు తరుగు వస్తుంది సుమండి, ఎండు అనేది తరుగు వస్తుంది తప్పకుండా మనం మెరుగు పెట్టించినప్పుడు. అని అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది కూడా కొంత టైము చేయమని చెప్పారు. ఇది మళ్ళీ మీకు కూడా చెప్తున్నాను, ఎండు వస్తువులే, ఇంకా రెండవది ఏమీ కాదండి, ఒక ఎండు వస్తువులకి మాత్రమే ఉపయోగించమని చెప్పారట. ఇది మన ప్రమోషన్ కాదండి, ఇది మనం కొనుక్కుని ఇది వాడుతున్నాం కాబట్టి మా చిన్న పాప మమ్మీ నీ పట్టీలు ఇలా చేస్తానని చెప్పి చేసిందనమాట. చూసారా అలా చేస్తుంటే అదిగో చూసారా ఎలా వచ్చేసిందో చక్కగా. అదిగో ఇప్పుడు మీకు చూపిస్తూనే నేను మరి ఇలా క్లిక్ చేయకుండానే చూపిస్తున్నాను మీకు, చూడండి చక్కగా. అదిగో చూసారా, అదిగోనండి ఎంత, అదిగో మీకు కనపడిపోతుంది కదా చక్కగా. కానీ అలా ఉంచొచ్చు, ఇంకొక నిమిషం ఉంచితే మొత్తం ఇది ఎలా వచ్చిందో అలాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకొంచెం చేపించుకున్నా ఇంకా తెల్లగా, ఇది కంగారుగా తీసేయంగానండి ఇంకా బాగా మెరుగు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, అదిగో. అయితే నాకు బాగా నల్లబడిపోతాయండి. అంటే ఎందుకు నల్లబడతాయంటే ఎండు దగ్గర ఉన్న గుణం నల్లబడుతుంది. తర్వాత మన శరీరతత్వం కూడా వేడి ఉందనుకోండి, ఆ వేడికి ఏమవుతుందంటే ఎండు వస్తువు కానీ బంగారు వస్తువు కానీ నల్లబడిపోతూ ఉంటుంది. బంగారం ఎలాగా మెరుగు పెట్టించుకోవాలి అనుకోండి, లేదు అనుకుని మనం కొంచెం ఏదన్నా మనం కుంకుడుకాయ పులుసుతో షాంపూతో మనం బ్రష్తో చేసుకుంటే బంగారం కూడా చక్కగా, అదిగో చూసారా, అదిగో వాటర్ వేస్తుందండి కొంచెం. అంటే మళ్ళీ ఇందులో మనం ఇంకా వేసుకోవచ్చు అనమాట. మనకి ఇలాంటివి ఉంటే. ఇంకా మా పాప పట్టీలు ఉన్నాయి వేస్తానని పెట్టుకుందనమాట అండి ఇక్కడ. అదిగో ఇప్పుడు కడిగేసుకుంటే సరిపోతుంది. అదిగోనండి, అదిగో చూసారా, అదిగో ఇవిగోనండి చూసారా ఎంత బాగా వచ్చినాయో. మనం కంసాల దగ్గరికి వెళ్ళాలి, చేసిచ్చి వరకు ఉండాలి, మనీ కూడా ఎక్కువ ఇవ్వాలి. అలాగే కాకుండా ఇలాంటిది ఒక సీసా కొనుక్కుంటే మనం ఎలాగా పట్టాలు వాడతాం, దేవుడి దగ్గర సామాన్లు వాడతాం, ఇలా క్లీనింగ్ చేసుకోవచ్చు. మరి నచ్చిందా నేను చెప్పేది? చూసారు కదా, ఇది 50 ml 110 రూపాయలంట. చూసారా, చాలా మాటలు చేసుకోవచ్చండి మనం, చాలా వస్తువులు క్లీనింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా, నచ్చిందా మరి నేను చేసేది? మీకు చెప్పాలన్నదే నా ఉద్దేశం. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు కామెంట్ పెట్టరా తప్పనిసరిగా.